హ్మ్.
వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా రైతులు, టీడీపీ అభిమాన రైతులు కూడా టీడీపీ కార్యాలయానికి వెళ్ళి చెప్పుకుంటే అప్పుడు వాళ్ళకి ఇప్పిస్తారు రికమెండేషన్.
హ్మ్. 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 అక్కడ కూడా రికమెండేషను బస్తా కావాలంటే. హ్మ్.
ఇదివరకు ఈ కర్మ లేదే, ఇప్పుడు ఎందుకు పట్టింది?
హ్మ్. అదే కదా మరి. హ్మ్.
ప్లస్ మిగతా వాళ్ళకి ఇవ్వరా మీరు?
హ్మ్. హ్మ్.
అంటే పల్లె ప్రాంతం మీదన మీ పెత్తనం ఏంటిది?
హ్మ్.
రైతు మీద పెత్తనం ఏంటి?
రైతుల మీద పెత్తనం. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇది? ఇది కాబట్టి ఇక్కడ బాబు గారి ఉద్దేశం ఒకటి అయి ఉండొచ్చు.
హ్మ్.
అంటే బాబు గారి ఆలోచన ఏంటి, వీళ్ళు వాలంటీర్లకి వాల్యూ ఇచ్చి కార్యకర్తలను పట్టించుకోలేదని వైసీపీ వాళ్ళు ఎట్లయితే jagan మీద తిరుగుబాటు చేశారో తన మీద అట్లా చేస్తారన్న ఉద్దేశంతో కార్యకర్తలు అంటే ఒక రాజకీయ కార్యకర్త అంటే నేనే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజకీయ నాయకుడిని అయ్యి ఉంటే, ఒక ఎమ్మెల్యేని అయ్యి ఉంటే నేను మాత్రం ఏమి తిన్నాను, నా చేతికి రేషన్ కార్డు ఇన్నని ఇచ్చారనుకోండి, ఎవడెవడికి లేదు ఇప్పిస్తాను, నేను దాంట్లో తినాలనుకోను.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
నా కిందున్న కార్యకర్త అభిమానం తింటానంటే నా దగ్గర వద్దురా నువ్వు అని చెప్పు, నీకు కావాలంటే నీకు నీ బంధువులకు కావాలంటే తీసుకో, అంతేగాని జనం దగ్గర డబ్బులు తీసుకోవద్దని చెప్తా.
అది. అంతే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే అలా నిస్వార్థంగా చేస్తే జనంలో పాజిటివ్ ఇమేజ్ వస్తుంది.
హ్మ్. అవును.
బాబు గారు ఆశించింది తన నాయకుల ద్వారా వాళ్ళకి ఇన్ని అధికారాలు ఇవ్వడం ద్వారా వీళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకుంటారు, కానీ దీన్ని సొమ్ము చేసుకోవాలనుకుంటారు.
హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్.
అందులో భాగం ఇది.
హ్మ్. కానీ నిన్న jagan గారు అంటే కొన్ని చెప్పారు. ఎన్ని ఇందాక మీరన్నట్టు విలేజ్ క్లినిక్‌లు ఎన్నొచ్చినాయి, రైతు భరోసా కేంద్రాలు ఎన్ని ఇచ్చాం ఇవన్నీ. అది అంటే ఇప్పుడు చెప్పుకోవడం మళ్ళీ, ఇప్పుడు చెప్పుకోవడం మొదలెట్టడం అప్పుడు వైఫల్యం చెందడం. ఆయన ఒక మాట మాట్లాడారు ఒకసారి అది.
మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం. మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం. ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్, ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాల. మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా, మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా.
అది. అంటే ఈయన ఇక్కడ కొంచెం వాయిస్ డౌన్ అవుతుంటది. ఇందాక అన్నాను కదా! ఒకసారి అర్థం కాదని. మాకు చెప్పుకోవడం చేత కాలేదు అప్పట్లో. మా వాళ్ళు అప్పుడు గేర్‌లోకి రాలేదు. ఇప్పటికి ఇంకా గేర్‌లో అసంతృప్తి కనిపిస్తుందా? అంటే వైసీపీలో పార్టీలో నాయకుల మీద jagan గారికి?
అంటే ఆయన తెలుసుకోవాల్సిన నీతి ఒకటి ఉంది, కార్యకర్తకి ఏం పని? ఇప్పుడు ప్రతి మాట చంద్రబాబు గారే మాట్లాడుతారు.
అంటే ఎమ్మెల్యే.